హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారు. ఏంటబ్బా పనసకాయతో వచ్చేసింది అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, నేను చెప్పాలంటే నాకు పనసకాయ అంటే ఎంత ఇష్టం ఫ్రెండ్స్. నేను ఇంకా బయటకు వెళ్ళినప్పుడు, సెంటర్కి వెళ్ళినప్పుడు నేను పనసకాయలు తీసుకుంటే 10 రూపాయలకు వచ్చేసి రెండే ఇస్తారనమాట తనలో. మనం కొనుక్కుంటే చాలా వస్తాయి అనమాట. ఈ టైంలో వచ్చేసి పనసకాయలు ఎక్కువ అనమాట ఫ్రెండ్స్. అలాగే ఇంకా మా ఆయన మా పిల్లోడు హాస్పిటల్కి వెళ్తుంటే నిన్న ఇంకా తేమన్నాను పనసకాయ వచ్చేసి నాకు ఇష్టమని తెచ్చారనమాట. నా ఇష్ట ప్రకారం తెచ్చారనమాట. కాయ వచ్చేసి 500 నుంచి ఇంకా ఇటు నుంచి ఆ పైన ఏముండి కింద ఇటు కూడా ఉండి అది వచ్చేసి 200 అనమాట. ఫ్రెండ్స్, అసలు మనం కొంటేనేమో 10 రూపాయలకి వచ్చేసి రెండు తొనలే, అసలు దాంట్లో ఎన్ని ఉండయో ఫ్రెండ్స్. నాకు ఎంత ఇష్టమో, ఏ టైంలో పండు ఆ టైంలో తినాలన్నమాట ఎవరైనాను, అప్పుడే మనిషికి ఆరోగ్యం అనమాట. అది చూడండి కాయ, ఇంకా నాకైతే కుదరదు కదా, మా పిల్లోడు కోస్తున్నాడు చూడండి. చేతికి నూనె రుద్దుకోవాలి, దానికి బంక అనేది ఉంటుంది అనమాట. అది చాలా అతుకుపోయిద్ది అనమాట, అది కొయ్యటం కూడా కుదరాలన్నమాట. మా పిల్లోడికి వచ్చేసి యూట్యూబ్లో చూసి కోసాడు అనమాట. నూనె రుద్దుకోవాలంట, బాగా రుద్దుకున్నాడు పుల్లుగా చేతులకి. దాని పోలు అసలు కొంచెం అంటుకున్న అతుకుపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి మా పిల్లోడు కోస్తున్నాడు. అసలు మనం కొనుక్కుని తింటేనే తిన్నట్టు ఉండవా ఫ్రెండ్స్. అసలు ఎన్ని తొనలు వచ్చినాయి ఫ్రెండ్స్, నాకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇంకా మనము ఇంకా డబ్బులు పెట్టుకుని అట్లా కొనుక్కుని తొనల కన్నా ఇలా తీసుకుంటే మంచిది అనమాట, చాలా వస్తాయి. షేర్ అలాగే దాచు అలా 2-3 రోజులు ఒక వారం ఉండాలంటే గాజు ఉంటాయి కదా, మూత పెట్టి గాజు దాంట్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఉంటాయి అనమాట. ఇంకా వారం రోజులు అలా ఉంటాయి అనమాట. కాయ కోసిన తర్వాత ఇంకో మనం ఇంకా తినేసేయాలన్నమాట, లేకపోతే పాడైపోతాయి అనమాట. 2 రోజులు అలా ఉంటాయి అంతేకా. మీ బాగా స్టోర్గా ఉండాలంటే గాజు సీసాలో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, అప్పుడు ఉంటాయి అనమాట. అసలు ఫ్రెండ్స్ మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అసలు సో అసలు ఎంత తీపిగా ఉండయో ఫ్రెండ్స్, నేను అట్టా ఉంటాయి అనుకోలేదు. మనం ఇప్పుడే మేము తీసుకోవటం అలా ఉంటాయా అన్నట్టు తీసుకున్నారంట. అసలు ఎంత బాగుండయో ఫ్రెండ్స్, అసలు తీయటమే ఇంకా తినేసేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. నాకు అసలు ఎంత తీపిగా ఉందో కాయ మాత్రం. అది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఆ తొనల కన్నా ఇలా కాయ కొనుక్కుంటేనే రైట్ అనమాట. మా ఏరియాలో వచ్చే చాలా అమ్ముతారు. అది ఫ్రెండ్స్, అలా ఎంత తీపిగా ఉందో. ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ తీసుకుని కొనుక్కొని తినండి. తొనల కన్నా ఇదే రైట్ అనమాట. బాయ్, ఇంకో వీడియోలో కలుద్దాం.